హాయ్ స్వాములు, నా పేరు పురుషోత్తం. నా యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి sri gurudatta ramanasramam. అనుమసముద్రం గ్రామ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మారమీది కమిటీ మెంబర్స్ తరపున జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే టక్కులోంచి వినాయకుడి బొమ్మని స్టేజీలో పెడుతున్న దృశ్యాలు చూడొచ్చు. మన మారమీది బొమ్మ, వినాయకుడి బొమ్మ చూడండి, ఎంతో సూపర్గా ఉంది. టక్కులో నుంచి తీసుకొని వెళ్ళి మండపంలో పెడుతున్నారు. మండపం కూడా బాగా డెకరేషన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ వీడియో పెట్టున్నాను, చూడండి స్వాములు, అంతా సూపర్గా ఉంది. పూజా కార్యక్రమం అన్నీ జరుగుతున్నాయి. మొత్తం వీడియో వస్తుంది చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. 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 గణపతి బప్పా మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోర్యా. బుల్బులో గణేష్ మహారాజ్కి జై. స్టేజీలో పెట్టేసాము. స్టేజీలో పెట్టేసిన తర్వాత అందరు కమిటీ మెంబర్స్తో అంతా చిన్నగా వీడియో తీసుకున్నాము చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. చూడండి స్వాములు, ఇప్పుడే పూజ స్టార్ట్ అయింది. మన లోకుస్వామి పూజారి చూడండి, పూజా కార్యక్రమం అంతా మంత్రాలు చదువుతున్నారు చూడండి స్వాములు.
ఏమన్నా
లేవు. లేకపోతే పెట్టేస్తే లేక
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ లోకాభిరామం శ్రీరామం పూజా పూజా ప్రణమామ్యహం. స్వామి హిరణ్యాభ్యో నమః. ఋతుపర్ణాభ్యో నమః. ఉత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచ ఏతే భూమారక ఏతేష అమిరోధేన బ్రహ్మకర్మ సమారభే. కోరుతున్నాము.
ఇప్పుడు అవుతుంది నీకు. చెప్పిన.
ఆనందనామధేయస్య, శ్రావణీనామధేయస్య, ఆద్వికానామధేయస్య, పరమాసగోత్రోద్భవస్య.
అన్నీ అయిపోయినా పూజ అయిపోయినా పెడతా దేవుడికి. కాయలు ఉంటాయి, తీసుకురా పోయింది కాదు.
సాయంత్రం.
నారాయణ వస్తుదే హరి ఓం. భూతనాథ సదానంద సర్వభూతదయాకర రక్ష రక్ష మహాబాహో శాశ్వత నమో నమః. హరి ఓం. హరి ఓం. ధూమకేతో బాలచంద్రో గజానన సమామ్యహం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యజ్ఞోపవేతం. సూర్యారిష్టే సంప్రాప్తే
అన్న, ఇది వీడియో కావాలంటే.
ఎవరికైనా పంపించాలంటే.
శ్రీమహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ. సూర్యనిధిన్యే నమః. ఓం సూర్యరక్షాయ నమః. ఓం సూర్యబింబాయ సరస్వత్యై నమః. ఓం రాజరాజేశ్వర్యే నమః. ఓం ధనలక్ష్మ్యే నమః. ఓం ధనదానకర్తినే నమః. ఓం పుణ్యోద్భవాయ నమః. ఓం సుందరధారిణే నమః. ఓం తీర్థవాలంబనాయ నమః. ఓం లోకంబరాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం శ్రీలక్ష్మీ పూజాం సమర్పయామి. ఆలయ పూజయామి. ఓం
పూజా కార్యక్రమం అయిపోయింది. చూడండి, స్వాములు హారతిస్తున్నారు దేవుడికి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై!
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా!
జై! జై! మోర్యా!
గణపతి బప్పా!
మోర్యా!
గణపతి బప్పా!
మోర్యా!
గణపతి బప్పా!
మోర్యా!
ఏదో ఉందని 3 తారీఖులో.
ఏ 100 రూపాయలు తీసేదాకా ఏం చేస్తున్నావు స్వామి నువ్వా?
ఏమండు స్వామి? ఏం కాదులే. ఇస్తా, మనం ఎందుకు తీసుకుంటా? డబ్బు తీసుకునేదా గమ్ముగా ఉన్నాడు.
దాని మీద కూర్చో, స్టేజ్ మీద.
ఆ స్టేజ్ మీద కూర్చో, వాళ్ళ మధ్యలో కూర్చో.
నువ్వు పడలేదా?
అది మీదరికి రిమ్ములో ఫ్లెక్సీ అందరూ వచ్చుకుంటారు.
నిలబడు, నిలబడు.
నలుపుందా?
బొమ్మ కనిపిండి అన్న.
బొమ్మను కనిపిందబ్బా.
అయ్యా, బొమ్మను కనిపిండి అన్నయ్య.
స్టోరేజ్ ఫుల్ అయిపోయిందా? మళ్ళీ మాకు పంపించేసి డిలీట్ చేసేసుకుందాం.
ఇప్పుడు తీయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! బాండి ఇంకా. దాంట్లో వచ్చినాయి లేరా?
వీడియో తీస్తున్నా, ఫోటోలు తీసేదిరా.
వాళ్ళు.
ఫోటోలు తీ, నువ్వు అన్ని వీడియోలు కదా.
దాంట్లోనే ఫోటో, దాంట్లో ఫోటో ఆడ చేయి పెట్టాల, రిమోట్ కొడితే అయిపోద్ది.
ఓకే, వచ్చేయండి. ఉండండి ఉండండి.